రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం మోయినాబాద్ చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకుడు రంగరాజన్ ను పరామర్శించిన జిల్లా ఇన్ఛార్జ్ IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మరియు వారి వెంట ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులతో పాటు సౌందర్య రాజన్ను కలిసి ఆరోగ్య పరిస్థితిని ఆరా తీసిన మంత్రి శ్రీధర్ బాబు దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం అని, నిందితులను ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుంది అన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ,
నిన్న చిలుకూరు బాలాజీ ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకుడు సౌందర్య రాజన్ వారిపై జరిగిన దాడిని, సౌందర్య రంగరాజన్ గారి దాడిపైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. ఈరోజు దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. నిన్న కూడా జరిగిన సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఒక పక్షాన వెనువెంటనే ఆ నిందితులను అరెస్ట్ చేస్తూ స్థానిక పోలీస్.